హాయ్ హలో నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R agriculture vlogs.
Audio Jungle.
So నమస్తే ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఆల్మోస్ట్ కొందరు అయితే నాట్లకు రెడీ అయ్యారు, కొంతమంది నాట్లు కూడా వేస్తున్నారు. సో కొందరి మాత్రం నారుమడి చివరి దశలో ఉన్నాయండి. సో నారుమడి చివరి దశలో మనం ఎట్లాంటి యాజమాన్యం చేసుకోవాలి అన్న విషయం ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది చాలా రకాలు డౌట్స్ అడుగుతున్నారు, చాలా చాలా రకాలుగా అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం అని చెప్పేసి, అండ్ నేను కూడా ప్రజెంట్ నారుమడి చివరి దశలో ఉన్నాను. నేను కూడా ఏం స్ప్రే చేసుకుంటున్నాను అన్న విషయం అండ్ వాళ్ళ కోసం అండ్ నా కోసం కలిపి వీడియో చేస్తున్నాను. సో ఖచ్చితంగా నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మన నారుమడి దాదాపు ఒక పద్దెనిమిది రోజుల స్టేజ్లో ఉంది, పద్దెనిమిది నుంచి ఇరవై రోజులు ఆ మధ్యలో ఉంది. సో ఎవరైనా సరే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం చివరిగా మాత్రం ఒక స్ప్రేలు ఖచ్చితంగా ఒక రెండు స్ప్రేలు చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఇది వర్తిస్తుందండి. సో వీడియో మాత్రం ఖచ్చితంగా చివరి వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుందని చెప్పేసి భావిస్తున్నాను. సో అయితే చూసుకుందాం, దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై రోజుల మధ్యలో ఉన్న ఉన్న నార్మల్లకు మాత్రం ఖచ్చితంగా ఒక రెండు స్ప్రేయింగ్స్ ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే రెండు మందులు స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అవి ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఖచ్చితంగా ఫంగిసైడ్ను అండ్ పురుగును అండ్ ఇంకొకటి ఏమైనా న్యూట్రిషన్ లోపం ఉంటే మాత్రం న్యూట్రిషన్ లోపం కూడా ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఒకవేళ మీ నారుమడిలో న్యూట్రిషన్ లోపం కనుక కనిపించినట్టయితే, నారు కొనలు ఎర్రబడడం కానీ నారు ఎర్రబడడం కానీ అట్లాంటి ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా పద్దెనిమిది రోజుల టైంలోనే స్ప్రే చేసుకోండి, లేదా పదిహేను రోజులు దాటిన తర్వాత స్ప్రే చేసుకోండి. పది రోజులకే స్ప్రే చేసుకోవడం లేదంటే పన్నెండు రోజులకే స్ప్రే చేసుకోవడం వద్దు. పదిహేను రోజుల నుంచి పద్దెనిమిది రోజుల మధ్యలో స్ప్రే చేసుకోండి. ఎందుకు అంటే మనం స్ప్రే చేసినది ప్రభావం చూపించడానికి కనీసం మూడు రోజులు టైం తీసుకుంటుంది. మనం స్ప్రే చేయగానే వెంటనే మనకు రిజల్ట్ కనబడదు కదా. మూడో రోజు నుంచి దాని ప్రభావం చూపిస్తుంది. మూడో రోజు నుంచి దాదాపు ఎనిమిది రోజుల వరకు దాని ప్రభావం ఉంటుంది. పదిహేను రోజుల నుంచి పద్దెనిమిది రోజులు ఆ టైంలో కనుక స్ప్రే చేసుకుంటే మీకు దాని ప్రభావం రావడానికి ఇరవై ఒక్క రోజు అండ్ నాటు వేసుకోవడానికి ఇంకొక వారం రోజులు, ఇరవై ఐదు రోజుల తర్వాత మీరు నాటు వేసుకుంటారు కాబట్టి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, కొందరు యాసంగి ముప్పై రోజులు కూడా నాటేసుకుంటారు. సో అట్లాంటి వాళ్ళకైతే బాగుంటుంది. లేదు ఇరవై ఐదు రోజులకే మేము నాటేసుకుంటాం, తొందరగానే నాటేసుకుంటాం, ఇరవై ఐదు ఇరవై ఆరు రోజుల దశలో నాటేసుకుంటామని అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పదిహేను నుంచి పదహారు రోజులు ఆ టైంలో స్ప్రే చేసుకోండి. దాని ప్రభావం చూపించడానికి ఒక త్రీ డేస్ టైం పడుతుంది. దాని తర్వాత త్రీ డేస్ నుంచి వన్ వీక్ వరకు దాని ప్రభావం ఉంటుంది అనమాట. సో లేదంటే ఫుల్ గ్రీనిష్గా ఉండి నాటేసిన తర్వాత అంత కుళ్ళిపోయినట్టు అల్లిపోయినట్టు అయిపోతుంటుంది. సో అట్లాంటి సమస్యలు రాకుండా ఉంటాయన్నమాట. మనం ఏదైనా సరే స్ప్రే చేసిన తర్వాత అట్లీస్ట్ నార్మల్లోనే టోటల్గా టోటల్ డ్యూరేషన్ ఒక ఎనిమిది రోజులు ఉంచుకునే విధంగా జాగ్రత్త తీసుకొని ఏదైనా స్ప్రే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ప్రజెంట్ అయితే నేనేం స్ప్రే చేసుకున్నాను, నా నారు బాగానే ఉంది, బట్ కాకపోతే ఎందుకైనా మంచిది అడ్వాన్స్గా స్ప్రే చేసుకుందాము అన్న ఉద్దేశంతో స్ప్రే చేసుకుంటున్నాను. సో ప్రజెంట్ అయితే ఫంగిసైడ్గా మాత్రం ఇది స్ప్రే చేసుకుంటున్నాను. సోఫియా ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది. దీంట్లో హెగ్జాకొనజోల్ అండ్ కార్బనిజం ఉన్నది. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ మీరు స్ప్రే చేసుకోవాలనుకుంటే మాత్రం బావిస్టన్ ఓన్లీ కార్బనిజం కానీ, లేదంటే సాఫ్ కానీ, ఇంకా లేదు అంటే స్ప్రింట్ కానీ స్ప్రే చేసుకోండి. లేదా కొంచెం చిన్న చిన్న అగ్గి తెగులు లాంటి చిన్న చిన్న మచ్చలు లేదంటే రస్ట్ మచ్చలు ఉన్నా కానీ ఇది చాలా బాగా పనిచేస్తుంది. హెగ్జాకొనజోల్ అండ్ కార్బనిజం సోఫియా అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా లేదు అంటే మీకు ఏమన్నా అగ్గి తెగులు లాంటి మచ్చలు ఏమైనా ఉన్నాయి అంటే డైరెక్ట్ కొందరు నాటివో తీసుకొచ్చుకొని స్ప్రే చేసుకుంటారు. నాటివో అవసరం లేదండి. మీరు కామన్గా ఐసోప్రొథలిన్ అని చెప్పేసి మనకు మార్కెట్లో చాలా తక్కువ రేట్లో అవైలబుల్ ఉంది. అది కూడా అగ్గి తెగుల్ని కానీ వేరుకుళ్ళని కానీ అట్లాంటి వాటిని ఈజీగా కంట్రోల్ చేస్తుంది ఐసోప్రొథలిన్. నేను దీంతో పాటు అండ్ ఇది జింక్ అండి, మన క్రిస్టల్ కంపెనీ తల్వార్ జింక్ అని చెప్పేసి ఈ రెండింటి ఈ రెండు కలిపి స్ప్రే చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, దీంట్లో నేను పురుగు మందు ఏం కలుపుకోవట్లేదు. నేను గ్రాన్యువల్ చల్లుకున్నాను ఆల్రెడీ. సో నాటుకాక ఇంకొక ఎనిమిది రోజులు టైం ఉన్నది. సో అందుకని చెప్పేసి నేను గ్రాన్యువల్ చల్లుకున్నాను. సో ఇదైతే ప్రజెంట్ నేను చేసుకునే యాజమాన్యం, అంటే నేను చేసుకునే స్ప్రే అనమాట. మీరు దీని ప్లేస్లో ఇందాక ఫంగిసైడ్ మీరు స్ప్రింట్ కానీ సాఫ్ కానీ లేదా ఐసోప్రొథిలిన్ ఏమైనా రస్ట్ మచ్చలు కానీ అగ్గి తెగులు మచ్చలు కానీ ఏమన్నా ఉంటే ఐసోప్రొథిలిన్ వాడుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. లేదా ఇంకా బాగా సమస్య ఉన్నది అనుకున్న వాళ్ళు మాత్రం డైరెక్ట్ నాటివో స్ప్రే చేసుకోవచ్చు. ఇకపోతే పురుగు నేను గ్రాన్యువల్ చల్లుకున్నాను కాబట్టి ఎట్లాంటి పురుగు మందు ఏం స్ప్రే చేసుకోవట్లేదు. ఒకవేళ మీరు పురుగు మందు కనుక స్ప్రే చేసుకోవాలనుకుంటే వీటితో కలిపి ఏదైనా పురుగు మందు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇక్కడ సింపుల్గా పురుగు మందు ఏదైనా స్ప్రే చేసుకోవాలి అని అనుకుంటే క్లోరోపైరిపస్ అండ్ సైపర్మెథ్రిన్ కాంబినేషన్లో మనకు పురుగు మందు అవైలబుల్లో దొరుకుతుంది. అది ఒక్కటి సరిపోతుందండి. ఇక్కడ పెద్ద పెద్ద పురుగు మందులు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే గ్రాన్యువల్ చల్లుకుంటే ఇంకా బెస్ట్ ఉంటుంది. గ్రాన్యువల్స్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. చల్లుకోలేని వారు పురుగు మందు స్ప్రే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇది అండి నేను స్ప్రే చేసుకునేది. మీకు కూడా అట్లాంటి సమస్యలు ఉంటే మాత్రం ఇవి చెప్పేవి కాకుండా మీకు తెలిసినవి మీకు తోచినవి కూడా స్ప్రే చేసుకోవచ్చు. మీకు తెలిసిన స్ప్రేస్ కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా ఇంకొకటి ఏంటంటే మనం లాస్ట్ నారు వీకడానికి ఒక ఐదు రోజుల ముందు ఎవరికైనా ఒలిపిడి సమస్యలు కనుక ఉన్నట్టయితే, ఒలిపిడి కానీ ఇంకేదైనా కలుపు సమస్యలు ఉన్నట్టయితే మనకు బిస్పెరీ బ్యాక్ సోడియం అని చెప్పేసి దొరుకుతుంది మార్కెట్లో. దాని టెక్నికల్ అదే టెక్నికల్ నేమ్ అన్నది బిస్పెరీ బ్యాక్ సోడియం. ఒక నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల ముందు స్ప్రే చేసుకోండి నారు వీకడానికి. అదొకటి సరిపోతే ఒలిపిడి సమస్య నుంచి గట్టెక్కొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ సింపుల్ యాజమాన్యం, the best యాజమాన్యం అనమాట. మనకి సోఫియా దీంట్లో హెగ్జాకొనజోల్ ఉండడం వల్ల మనకు మొత్తం టోటల్గా నారు కూడా వేర్ల నుంచి శుద్ధి అయిపోతుంది అనమాట. మన పాంపుడ తెగులు ఉన్నా కానీ సమస్యాత్మక భూములలో కొంచెం సల్ఫ్యూరిక్ ఇంజురీ అవుతుంటుంది, వాటి నుంచి కూడా మనకు సేఫ్గా ఉంటుంది, వేరు కూడా శుద్ధి అయిపోతుంది. అండ్ అగ్గి తెగులు అని చిన్న చిన్న మచ్చలు కానీ అట్లాంటివి ఏమున్నా కానీ క్లియర్ అయిపోతానండి. ఇక్కడ మీరు స్ప్రింట్ వాడుకోవచ్చు, సాఫ్ వాడుకోవచ్చు, లేదు అనుకుంటే నాటివో కూడా వాడుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇది నేను చేసుకునే యాజమాన్యం. ప్రజెంట్ అయితే మనం ఇంకొక ఏడెనిమిది రోజుల్లో నారు బీక్తామన్న మూమెంట్లో నేను ఇది స్ప్రే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. నేను ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ ఇన్ టైంలో తీసుకొస్తూ ఉంటాను. మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కానీ మీరు మెసేజ్ ద్వారా నాకు డైరెక్ట్ మెసేజ్ చేసినా కానీ ఎప్పటికప్పుడు నేను రిప్లై ఇస్తూ మీ సమస్యని తీసివేస్తూ ఉంటాను. ఓకేనా friends. So signing off, this is Govardhan Reddy. జై జవాన్, జై కిసాన్. Bye friends.